Hello guys, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్ని. ఈరోజైతే జున్ను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా వాయిస్ నాకు వినిపిస్తుంది. కృష్ణాయ వాసుదేవాయ. ఎవరైనా మాట్లాడొచ్చు కదా, మాలాంటి కొత్త వాళ్ళని కూడా ప్రోత్సహించాలి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి కొత్త వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా ఈ జున్ను తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Keep watch.
ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుందాం. ఇది కర్రీస్ చేసే బౌల్ కాకుండా కేవలం రైస్ మిల్క్ చేసుకునే బౌల్స్లో మాత్రమే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జున్ను పాలను యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే ఒక వన్ లీటర్ వరకు అయితే వచ్చాయి. మేము వడపట్టుకొని పోసుకుందాం. డైరెక్ట్గా పోసుకుంటే డస్ట్ ఏమైనా వచ్చేస్తుంది కదా, సో ఇలా ఇంతవరకు పోసుకుందాం. ఇంకొన్ని పోసుకుందాం. చాలు. ఇలా డస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ చేసుకోవాలి. జున్ను అవ్వడానికి ఎంత టైం పడుతుందో చూద్దాం. నేనైతే ఇక్కడ హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. Thought of the day, I like జున్ను. Thank you అండి. Thank you for watching. చూడండి, పాలు మంచిగా వేడెక్కుతాయి కదా, వేడెక్కగానే వీటిని కలిపేయకూడదు. ఇలా గడ్డలాంటి జున్ను కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్లా ఉండేలాగా అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. గడ్డలాంటి జున్ను కావాలి అంటే మరొకసారి అయితే తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్.
గడ్డ లాంటి జున్ను కంటే ఇలా పగిలిన జున్ను అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఒకేసారి షుగర్ ఇవన్నీ వేయను ఫ్రెండ్స్, మొత్తం జున్ను అయిన తర్వాతనే వేస్తాను. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. అలాగే అలాగే కొద్దిగా ఇంత చాలు, మన పాలను బట్టి ఇది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మరీ ఎక్కువ వేసినా ఘాటు వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఓమ కాస్త ఓమని తీసుకుని ఇలా చేత్తో నలపాలి. ఇలా నలిపితే ఓమ ఫ్లేవర్ వస్తుంది. ఈ ఓమ వేస్తే వాతం అనేది రాకుండా ఉంటుంది. జున్ను తిన్నప్పుడు వాతం రాకుండా ఉండాలంటే ఇలా కాస్త ఓమని తీసుకొని నలిపి వేసుకోవాలి. ఇప్పుడు దీని ఇందులోకి వేసుకొని కట్ చేద్దాం. ఇలా ఈ పాలు ఇందులో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అయ్యేలాగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే కమ్మగా ఉండే జున్ను రెడీ అయినట్టే. ఇది మరి గడ్డ గడ్డలా కాకుండా చిన్న చిన్న ఇలాంటి పీసెస్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇవి థర్డ్ ఆర్ ఫోర్త్ డేవి అనుకుంటా జున్ను పాలు. ఫస్ట్ సెకండ్ డేస్లోవి కాకుండా థర్డ్ ఫోర్త్ డేస్లోవి అనుకుంటా. ఇలా పాలు పాలు కనిపిస్తుంది కదా, ఇలా కనబడకుండా కొంచెం వాటర్ లాగా కనబడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఓమ మరీ ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, ఎక్కువ వేస్తే ఓమ ఓమ స్మెల్ అనిపిస్తుంది. ఇలా థర్డ్ ఫోర్త్ డేకి వచ్చేసరికి ఇలా చాలా తక్కువ క్వాంటిటీలో జున్ను అవుతుంది. ఫస్ట్ సెకండ్ డేస్లోకి థర్డ్ డే వరకు ఎక్కువ అవుతుంది. మేబీ ఇది ఫోర్త్ డేది అయ్యి ఉంటుంది, అందుకే కాస్త తక్కువ తక్కువ జున్ను అవుతుంది. సో ఇంత క్వాంటిటీలో వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇందులో చక్కెర బెల్లం ఏది వేసినా కూడా అంత వేస్ట్ అవుతుంది. కాబట్టి చక్కెర ఎప్పుడు వేసుకోవాలనేది నేను తప్పకుండా చూపిస్తాను. కంటిన్యూస్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ ఇది అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇంకా నీళ్ళు జున్ను కంప్లీట్గా సపరేట్ అయిపోయాయి. చూడండి, ఇలా వాటర్ వాటర్ వచ్చేసింది కదా. జున్ను పాలు ఒక ముప్పావు లీటర్ వరకు తెచ్చుకున్న ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర వాళ్ళు పోసారు. Thank you అన్నయ్య, వదిన, thank you for giving. ఫ్రీగానే ఇస్తారండి, డబ్బులకేం తీసుకోము. టెన్ మినిట్స్లో జున్ను అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలాంటి హోల్స్ స్పూన్ ఉంటే వెంటనే వేసేసుకోవచ్చు. వాటర్ అనేది ఎక్కువ తీసుకోకుండా ఉంటాము. ఇట్లా వేడి వేడి తీసుకుంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇన్ని పాలల్లో ఎక్కువ చక్కెర వేయాల్సి వచ్చేది కదా డైరెక్ట్గా వేస్తే. అలా అవ్వకుండా జున్ను వరకు మాత్రమే తీసుకోవాలి. ఎట్లయినా కొన్ని వచ్చేస్తాయి. వచ్చిన వాటిలో వచ్చిన వాటిలో నుంచి కూడా మళ్ళీ మళ్ళీ పాలు అనేది తీసేయాలి ఫ్రెండ్స్. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. Simply super.
అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు జున్నుని. బాయ్.